దేవగుడి చిత్ర ట్రైలర్ విడుదల తిరుపతిలో శుక్రవారం ఘనంగా జరిగింది. తిరుపతి రూరల్ మండలం గొల్లపల్లిలోని సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థుల సమక్షంలో చిత్ర యూనిట్ ట్రైలర్ విడుదల చేశారు. డిసెంబర్ పంతొమ్మిదిన దేవగుడి చిత్రం విడుదల కానుంది. ట్రైలర్ లాంచ్ కార్యక్రమంలో cinema hero Abhinav Shaurya, heroine Anusri, చిత్ర నిర్మాత దర్శకుడు బెల్లం రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ట్రైలర్ను విడుదల చేయడంతో పాటు గాయని చిత్ర ఈ సినిమాలో పాడిన పాటను సైతం విడుదల చేశారు. హీరో కావాలని పన్నెండేళ్ల పాటు కష్టపడ్డాడని, ప్రేక్షకులందరూ తనను ఆశీర్వదించాలని హీరో అభినవ శౌర్యను ఆశీర్వదించారు. ఇంజనీరింగ్ విద్యార్థుల కేరింతల నడుమ హీరోయిన్ అను శ్రీ సినిమాలో కొన్ని డైలాగులు చెప్పింది. దర్శక నిర్మాత బెల్లం రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ డిసెంబర్ పంతొమ్మిదిన ఈ విడుదల కానున్నదని, ఈ చిత్రం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను ఆకట్టుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిద్ధార్థ విద్యా సంస్థల అధినేత ఆనందరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సిద్ధార్థ కాలేజ్ శ్రీ ఆనందరెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే మా మురళి ఇద్దరు కలిసి దీన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను. ఇది మెయిన్ ట్రైలర్ కంటెంట్ హైదరాబాద్లో ఈ మంత్ ఎండింగ్లో లాంచ్ చేయబడుతుంది. ఇక్కడ వచ్చినందుకు మీ ఆనందం, ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలని సార్ చేతుల మీదుగా ట్రైలర్ లాంచ్ చేయబడుతుంది. గౌరవనీయులైన విఆర్ విద్యా సంస్థల చైర్మన్ అధినేత శ్రీ శ్రీ వెంకటరామరెడ్డి గారిని సాదరంగా ఇక్కడికి ఆహ్వానిస్తున్నాము. అలాగే ఆయన సార్ ఆయన పేరు విశ్వనాథ్ రెడ్డి గారు సార్. అలాగే గౌరవనీయులైన ఓబి రెడ్డి గారు, నలంద కాలేజెస్. నమస్తే సార్, నమస్తే.
గుడ్ మార్నింగ్ అందరికీ. దేవగుడి ట్రైలర్ లాంచ్ ఇప్పుడు.
ఒకరి కింద బతికితే మన సావు కూడా ఆళ్ళకే ఇయ్యాల్సి వస్తుందిరా.
ఈ దేవగుడి వీరారెడ్డికి ఎదురుపడితే ఆ దేవుడు కూడా కాపాడలేడని చూపించాలి నా కొడుక్కి. ఇంట్రెస్ట్కేనా? ఇంట్రెస్ట్ ఉండబట్టే తీసుకున్నా. మరి మూడేళ్ల నుంచి ఇంట్రెస్ట్ కూడా లేదంట. ఇంట్రెస్ట్ లేక
ధర్మం ఎప్పుడు దారి తప్పదు. నా ధర్మ కూడా దారి తప్పడు.
పెద్దోళ్ళ పిల్లల్ని లేపుకెళ్తే ఇట్టాగే ఎగరేసి నరుకుతావు తెలియాలి ఒక్కొక్క నా కొడుకు. ఎట్టా ఎట్టా కొడుక కులం అంటే నాకు కులమే ముఖ్యం.
సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాను హీరో అభినవ్ శౌర్య గారు. తర్వాత అవర్ లవ్లీ హీరోయిన్, తర్వాత మంచి హీరోయిన్ కావాలని మేమంతా మా సిద్ధార్థ కాలేజ్ తరఫున మేమంతా కోరుకుంటున్నాం. Thank you, thank you please. So next తర్వాత తిరుపతి నలంద విద్యా సంస్థల చైర్మన్ ఓబిరెడ్డి గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వాని. సో మొదటిగా ఇప్పుడు అందరూ మాట్లాడతారు. సో మొదటిగా హీరో గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. హీరో గారు.
పసి మనసులొక చోట కలిసేనంటే వసంతాలే ప్రతి పూటకి. ఒక్క క్షణమంటూ నిలవక ఆట పాటల్లోన తుళ్ళే సంబరాలే. తెల్ల మేఘాల మాటున పొడిచే హరివిల్లు చూస్తూ ఈ నవ్వులే. ఆ కొమ్మ రెమ్మల్లో చేరి కేరింతలాడుతూ ఊగే ఉయ్యాలో. ఆరారో ఆరారో ఆరా.
సెక్రటరీ, ఇవి రాయలసీమ విద్యా సంస్థల సెక్రటరీ మా ప్రియ మిత్రులు ఆనందరెడ్డి గారికి.
స్టూడెంట్స్ తరఫున, మా అందరి తరఫున మీకు విషెస్ చెప్తున్నాం. డెఫినెట్గా in future you will become a famous hero, top hero అవుతారు, టాప్ హీరో ఖచ్చితంగా అవుతారు. మిమ్మల్ని చూసి మీ అరుపులను, మీ కేరింతలు చూసి చాలా ఎగ్జైట్ అయిపోయినారు. ఓకే.
నమస్కారం అండి, నా పేరు అభినవ్ శౌర్య, దేవగుడి మూవీ హీరో. ఈ movie December nineteenth two thousand twenty five release అవుతుందండి. చాలా ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక యాక్టర్కి వచ్చే డేట్ డే డేట్ అది. ట్వెల్వ్ ఇయర్స్ పట్టిందండి నేను ఇక్కడికి ఈ మూవీ చేయడానికి. ఎన్నో రిజెక్షన్స్, ఎన్నో ఆడిషన్స్ తర్వాత వచ్చిన అవకాశం ఇది. ఈ సినిమా మీరు ఎందుకు రావాలి అని మీరు అడుగు అనుకోవచ్చు. ఈ సినిమాకి రావడానికి రీజన్ ఏంటంటే, నేను పన్నెండు సంవత్సరాలు కష్టపడి వస్తే ఒక యాక్టర్గా చాలా దగ్గర రిజెక్షన్స్ అయ్యి, ఎంతోమంది డబ్బులు తీసుకొని స్టార్ చేస్తాను, అది చేస్తాను చెప్పిన తర్వాత కూడా అంత లాస్ అయిపోయి, అంటే లాస్ అంటే I mean mentally, physically, financially మనం ఇన్ని సంవత్సరాలు పెట్టిన తర్వాత ఒక ఒక్క దగ్గర కూడా అవకాశం రానప్పుడు సార్ ఇచ్చారు, బెల్లం రామకృష్ణ రెడ్డి సార్. ఆ అవకాశం కోసం ఈ సినిమాలో ప్రతి ఫ్రేము, ప్రతి షాటు ప్రాణం పోయినా పర్లేదని చేసామండి. చేతులు కాళ్ళు దెబ్బలు తగిలించుకున్నాము. ఓ అంటే ఒకటే ఫిక్స్ అయ్యాము, దేవగుడి మూవీ హిట్ కొట్టడానికి ఉంటే ఉండాలి, ఈ సినిమాతోటే పోవాలి అని ఫిక్స్ అయ్యాము. సో do or die అన్నట్టే చేసామండి ప్రతి ఫ్రేము, ప్రతి షాటు. ఈ సినిమా థియేటర్కి వెళ్తే మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరండి. ఈ cinema two hundred percent hit అయ్యే మూవీ. గత టెన్ ఇయర్స్ నుంచి రాని క్లైమాక్స్ ఈ మూవీలో ఉంది. సో లాస్ట్ ట్వంటీ మినిట్స్ మాత్రం ఎవ- ఎవరికి రివీల్ చేయకండి. Thank you
అంటే అంటే ఈ సినిమా కోసం ఇంతకుముందు మీకు అవకాశాలు
sir. ఇంతకుముందు
ఇంతకుముందు మీకు అవకాశం కోసం చాలా వరకు వెయిట్ చేశారు కదా.
ఆ, ఆ. ఆ. ఇంతకుముందు ఏంటంటే ఆ- అవకాశాల కోసం వెళ్ళిన ప్రతి దగ్గర నేను ముంబైలో థియేటర్ అండ్ యాక్టింగ్ చేశానండి. దానికి ముందు ఏంటంటే షార్ట్ ఫిల్మ్ చేసేవాడిని. షార్ట్ ఫిల్మ్ చేసిన తర్వాత, షార్ట్ ఫిల్మ్ చూసి చూపించిన తర్వాత ఆడిషన్ ఇచ్చినప్పుడు ఎందుకు సెలెక్ట్ చేస్తున్నారు అనేది చెప్పే, ఎందుకు సెలెక్ట్ చేయను అని చెప్పేవాళ్ళు కాదు. అంటే మనం ఒక ఆడిషన్ ఇచ్చినప్పుడు సెలెక్ట్ అయ్యారా లేదో కూడా చెప్పేవాళ్ళు కాదు. టూ త్రీ మంత్స్ వెయిట్ చేయించిన తర్వాత లేదన్నా సెలెక్ట్ కాలేదంటే ఏంది రీజన్ అని కూడా అడిగేవాళ్ళు, ఆ, చెప్పేవాళ్ళు కాదు. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి నేను ముంబై ముంబైలో ప్రాపర్గా నాటుకోవాలి, యాక్టింగ్ జ- కింది నుంచి పై దాకా నేర్చుకోవాలి అని వెళ్ళి ముంబైలో one year acting, theatre and acting course చేస్తారు కిషోర్ నమిత్ కపూర్ అనే ఇన్స్టిట్యూట్లో. మన రామ్ చరణ్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరూ అక్కడ చేసిన వాళ్ళే, హృతిక్ రోషన్ వీళ్ళందరూ. సో అక్కడ నుంచి నేను ఎప్పుడైతే వచ్చానో ఇక్కడికి వెళ్ళిన ప్రతి దగ్గర కూడా ఎక్కడో దగ్గర ఎంత పెడతావు డబ్బులు ఈ మూవీకి, ఎంత ఇస్తావు అంటే, మా మదర్ ఒక స్కూల్ టీచర్, తను రెండు వేలు సంపాదించుకునే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చా, నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు. సో నా టాలెంట్ చూసి ఇవ్వండి అన్న ప్లీజ్ అన్న అని దండం పెట్టుకొని ఎన్నోసార్లు ఆ, తిరిగిన రోజులు ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి వచ్చాను. ఇండస్ట్రీలో ఛాన్సెస్ ఇస్తారని ఆడిషన్ పెడతారు కదండి, చాలా మటుకు అది వెళ్ళిన దగ్గర చాలా మటుకు చూసినవి కూడా ఉన్నాయి అది.
ఇద్దరు ప్రాణ స్నేహితుల మధ్య జరిగిన సినిమా కథ అని చెప్పారు దర్శక నిర్మాత గారు.
అవును అవును సార్.
అది చేసినప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ సినిమా ధర్మ అనే క్యారెక్టర్ సార్ నాది. దేవగుడి మూవీలో ధర్మ అనే క్యారెక్టర్ చేశాను. ఈ మూవీలో ఎప్పుడైతే ధర్మ అనే క్యారెక్టర్ నాకు ఇంజెక్ట్ చేసినప్పుడు, దేవగుడి మూవీ చెప్పిన స్టోరీ చెప్పినప్పుడే రామకృష్ణారెడ్డి సారు, చాలామంది డైరెక్టర్లు one hour two hours three hours చెప్తారు ఒక యాక్టర్కి కానీ ఎవరికైనా. పదిహేను గంటలు చెప్పాడు. పొద్దున్నే తొమ్మిదికి వెళ్తే సాయంత్రం ట్వెల్వ్ అయింది. ఆ కథ చెప్పడానికి అంత టైం తీసుకొని పిన్ టు పిన్ డీటెయిల్గా ప్రాపర్గా అంటే ఎలా చే ఎలా క్యారెక్టర్ ఉంటుందని చెప్పిన తర్వాత వన్ ఇయర్ పట్టింది మాకు షూట్ చేయడానికి. ఆ వన్ ఇయర్లో నేను నేర్చుకుంది ఏంటంటే ధర్మ అనే క్యారెక్టర్లో పరకాయ ప్రవేశం చేసి అప్పుడు స్టార్ట్ అయింది షూట్. ఆ టైం నుంచి ఏంటంటే నేను ఎప్పుడైతే ఫ్రెండ్ అనే క్యారెక్టర్ వచ్చినప్పుడు, ఫ్రెండ్ అనేవాడు నాకంటే డబ్బులు ఉన్నోడు, అధిపతంలో ఉన్నోడు, కానీ వాళ్ళ దగ్గర డ్రైవర్ కొడుకు నేను. సో ఆ డ్రైవర్ కొడుకు ఎలా ఉంటాడు అనే క్యారెక్టర్ని అలానే చేశాను దాంట్లో. అది నేను నాకు హెల్ప్ అయింది ఏంటంటే మా సార్ పదిహేడు గంటలు స్టోరీ చెప్పి నన్ను ఇంజెక్ట్ చేసిన తర్వాత నేను ధర్మ అనే క్యారెక్టర్ ట్రాన్స్ఫార్మ్ చేస్తాను.
సినిమా మొత్తం లవ్ బేస్ మీద నడిచింది. అంటే ఎలా అనిపించింది ఫస్ట్ టైం లవ్ సినిమా? అంటే ప్రేక్షకులకు లవ్ ఉంది
లవ్ ఉంటుందండి టూ హండ్రెడ్ పర్సెంట్, కానీ ఫ్రెండ్షిప్ ఎమోషన్ చాలా ఎక్కువ ఉంటుంది. లవ్ అనేది ఏంటంటే ఉంటుంది, అది కోర్ పాయింట్. కానీ సినిమా నుంచి బయటకు వస్తే friend emotion is the final emotion.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులందరికీ thank you so much అండి, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారు. ఆ, దేవగుడి డిసెంబర్ నైన్టీన్త్న థియేటర్స్లో రిలీజ్ అవుతుందండి. ఆ, ఈ మూవీ మేము చాలా హార్డ్ వర్క్ చేసి చేసాము. ఒక తెలుగు అమ్మాయిగా నేను ఒకటే చెప్తున్నాను, ఈ మూవీ ఫ్యామిలీ అంతా వెళ్ళి చూడతగ్గ మూవీ అని చాలా గర్వంగా చెప్తున్నాను. ఎక్కడో నేను భీమవరం దగ్గర చిన్న రాజోల్ అనే విలేజ్ నుంచి వచ్చి ఈ ఇష్టంతో ఇంతవరకు వచ్చాను. మీ అందరి సపోర్ట్ మాకు కావాలండి. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మాకు ఎప్పుడూ ఉంటుంది. ఈ మూవీ కూడా మీ అందరి ఆశీర్వాదం ఉంటే నా కోరిక కావాలనుకుంటున్నాను. ఆ, తెలుగు అమ్మాయిగా నాకు ఆపర్చునిటీ రావడం చాలా కష్టమైందండి ఇండస్ట్రీలో. ఆ, ఒక అమ్మ తెలుగు అమ్మాయికి ఛాన్స్ ఇవ్వడం అంటే చాలా కష్టం. అది ముంబై నుంచి, ఢిల్లీ నుంచి, బెంగళూరు నుంచి హీరోయిన్స్ తీసుకొస్తారు. కానీ బెల్లం రామకృష్ణారెడ్డి సార్ తెలుగు అమ్మాయికి, మన తెలుగు అమ్మాయికి మనం ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తారు అని నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు. ఇది నా ఫస్ట్ మూవీ. ఫస్ట్ మూవీయే ఇంత మంచి మూవీ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్ట్ కూడా ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ డిసెంబర్ నైన్టీన్త్న నేను థియేటర్స్లో వస్తున్నానండి ఇక్కడ తిరుపతిలో. ఫస్ట్ షో తిరుపతిలోనే చూస్తాను సార్. నాకు తిరుపతి ఒక సెంటిమెంట్ అని అడిగితే సార్ ఓకే అన్నారు. నాకు చాలా హ్యాపీగా ఉందండి. నా ఫస్ట్ మూవీ ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి. Thank you అండి. Thank you so much.
Ramakrishna Reddy గారు స్టోరీ చెప్పినప్పుడు ఎలా అనిపించింది మీకు?
సార్ స్టోరీ చెప్పినప్పుడే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే సార్ నాకు సిక్స్ అవర్స్ స్టోరీ చెప్పారండి. సిక్స్ అవర్స్ నాకు స్టోరీ చెప్పారు. అప్పుడే అనుకున్నా ఇది గట్టిగా కొడుతుంది అని. నా క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో శ్వేతారెడ్డిగా వస్తున్నాను. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఇప్పుడు చెప్పడం అంటే వేరేలా ఉంటుంది. Okay okay thank you thank you so much.
Media మిత్రుల ద్వారా తిరుపతి ప్రేక్షకులకందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, దేవగుడి అనే రాయలసీమ ప్రాంతానికి చెందిన దేవగుడి జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలో ఉంది. రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా తీయబడిన చిత్రం డిసెంబర్ పంతొమ్మిది థియేటర్స్లోకి వస్తోంది. వెల్ ఫ్యామిలీ కంటెంట్ సబ్జెక్టు, ప్రతి ఒక్కరి హృదయాల్ని తడిమి చూసే ఒక తీయని స్నేహం, ఒక ప్రేమ, రాయలసీమ కట్టుబాట్లు ఇందులో చెప్పడం జరిగింది. మా అందరి రిక్వెస్ట్, దేవగుడి డిసెంబర్ పంతొమ్మిది తిరుపతికి రాబోతోంది. మమ్మల్ని ఆదరించమని హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. అలాగే ఈ మూవీలో హీరో అభినవ్, అనుశ్రీ మేమంతా ఒక ఫార్టీ డేస్ వర్క్షాప్ చేసి అద్భుతమైన నటనతో మీ హృదయాలను దోచుకునే మా ప్రయత్నాన్ని మన్నించమని మరొకసారి వేడుకుంటున్నాం.
అంటే సినిమా ఏమి ఏ ఏ బ్యాక్
ఇది రా రాయలసీమ బ్యాక్డ్రాప్లో ఫ్యాక్షన్ ఒక చిన్న ఎలిమెంట్ మాత్రమే. ఇక్కడ ఫ్యామిలీ కంటెంట్ అంటే ఒక ఎమోషనల్, ఇద్దరి స్నేహితులు, ప్రాణ స్నేహితులు ఇంటర్వల్ బ్యాంక్ విడిపోవడం, వాళ్ళు కలిసే విధానం, ఆ సెకండ్ హాఫ్ తీరు చాలా అద్భుతంగా వచ్చింది. ఇది స్వయాన సెన్సార్ బోర్డు చూసిన మెంబర్స్ మమ్మల్ని అంతగా అప్రిషియేట్ చేశారు. ఆ ఎమోషన్, స్నేహము, వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహమైనటువంటి ఎమోషన్. ఈ మా చిన్న ప్రయత్నం ఏమంటే, మనుషుల మధ్య భేదాలు ఎందుకు, విశ్వమానవాళి ఒకే మానవ జాతి, ఇందులో వేరేవి లేవు అని మా చిన్న ప్రయత్నం. మిమ్మల్ని అందరి హృదయాలు మేము ఖచ్చితంగా దోచుకోబోతున్నాం. మాకు అలాంటి అప్రిషియేషన్ ఆల్రెడీ ఇండస్ట్రీ నుంచి వచ్చింది. సో గ్రాండ్ రిలీజ్ అవుతుంది. Thank you.
అంటే కొత్త వాళ్ళని
కూడా కొత్త వాళ్ళ లేకపోతే పాత?
లేదండి, నటీనటుల్లో కేవలం హీరో హీరోయిన్ తప్ప మిగతా దాదాపు పది మంది ఈ సినిమాలో రఘు కుంచే ఒకరు, రఘుబాబు కమెడియన్స్, అన్నపూర్ణమ్మ, రాకెట్ రాఘవ, ఇమాన్యుల్, ఇలా చాలామంది వెల్ నోన్ ఆర్టిస్టులు ఉన్నారు. అలాగే ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, కాకపోతే దేవగుడి అనే రియల్ విలేజ్లోనే పదిహేను రోజులు షూట్ చేశాం. ఆ పరిసర ప్రాంతాలు ఎర్రగు ఎర్రగుంట్ల, అలాగే ప్రొద్దుటూరు, తలకోన, రాయచోటి పరిసరాల్లో దాదాపు యాభై ఐదు రోజులు షూటింగు మన రాయలసీమలోనే జరిగింది. ట్రైలర్కి ఇక్కడ మేము ఇక్కడికి తిరుపతికి రావడానికి మాకు రాయలసీమ విద్యా సంస్థల కొండారెడ్డి గారు మా విన్నపాన్ని మన్నించి వచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ engineering Siddhartha engineering college students హుషారు చూస్తుంటే మేము ఆల్రెడీ సక్సెస్ అయిపోయామని మాకు బాగా అనిపిస్తోంది, అంత అద్భుతంగా ఉంది.
సార్, రాయలసీమ ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకున్నారు సినిమా షూటింగ్?
నేను బేసిక్గా రాయచోటి, నేను రాయలసీమ ధర్మంలో ప్రాజెక్ట్ చీఫ్ ఇంజనీర్గా పనిచేయడం, ఆ సరౌండింగ్స్లో ఉన్నవన్నీ నా కంటితో దాదాపుగా ఒక ఎనిమిది సంవత్సరాలు చూసిన తర్వాత ఇలాంటి ఒక సబ్జెక్ట్ టేకప్ చేశాను. మా పుష్యమి ఫిలిం మేకర్స్లో ఇది ఆరో చిత్రం. గతంలో దృశ్యకావ్యం నేను డైరెక్టర్ని, అక్కడ డెబ్యూ డైరెక్టర్ అవార్డు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మేము ముందుకు వస్తున్నాను దేవగుడితో.
సార్, ఈ స్టోరీ ఏమన్నా ట్రూ స్టోరీనా లేకపోతే
Is almost public domain informed true స్టోరీనే ఇందులో ఉంది. దాదాపుగా ninety percent true story. But ఎవరిని ఉద్దేశించింది కాదు, అందరికి కనెక్ట్ అయ్యే విధంగా ఒక చిన్న ఫీల్ కంటెంట్తో వెళ్ళే సబ్జెక్ట్. రెండోది, ఈ సినిమాకి ఎందుకు రావాలి అంటే కంటెంట్ చూడండి, మా చిత్ర గారు పాడిన పాటలోనే ఈ మూవీకి సంబంధించిన ఎలిమెంట్స్ అందులో చెప్పబడింది క్లుప్తంగా కేవలం నాలుగు నిమిషాల్లో. అది ఒక ఎసెన్స్ ఆఫ్ this movie. దాని బేసుల్లో లాస్ట్ వరకు ఎలా ఉంటుందన్నది క్లారిటీ వస్తుంది. చాలా సస్పెన్సివ్గా సెకండ్ హాఫ్ అయితే ఈవెన్ ఒక్క సెకండ్ కూడా మనిషి పక్కకు తిరగలేని విధంగా స్క్రీన్ ప్లే నడుస్తుంది.
సెన్సార్ బోర్డు సభ్యులు మెచ్చుకున్నారని చెప్పారు మీరు. అంటే ఆ, ఆ సినిమా తీసినప్పుడు అసలు అనుకున్నారా మీరు ఆ స్థాయిలో సినిమా?
డెఫినెట్గా అనుకున్నానండి. నేను అనుకున్న స్థాయి అంటే ఒక ఎయిటీ పర్సెంట్ అచీవ్ అయితే చాలనుకున్నా, దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ అచీవ్ అయ్యాము. వీళ్ళందరూ చెప్తుంటే హండ్రెడ్ కూడా అయ్యామేమో అనిపిస్తోంది. డెఫినెట్గా నేను ప్రామిస్ చేస్తున్నాను, hundred percent blockbuster hit movie. ఎంతోమంది ఒపీనియన్తో తీసుకున్న తర్వాత మాకు వచ్చిన కాన్ఫిడెన్స్, అందుకే చెప్తున్నాను ఇది రికార్డెడ్. ఇది రేపొద్దున మళ్ళీ నేను ఆన్సరబుల్ అవుతాను ఆఫ్టర్ this movie. రెండోది, నైంటీ నైన్ రూపీస్కి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము. నైంటీ నైన్ దాటి మాత్రము రేట్ ఉండదు. అందుకు దీన్ని థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయండి. సెవెన్ పాయింట్ వన్ డాల్బీ అట్మాస్లో సౌండ్ చేయబడింది. ఎక్సలెంట్ ఆర్ఆర్ తోటి ఉన్న సినిమా కాబట్టి దయచేసి థియేటర్స్కి రండి, చూడండి. Including G S T everything ninety nine rupees లోపే. ఆ కింద క్లాసులు మేబీ సెవెంటీ ఏవో ఉంటాయి అంతే. సో మోర్ దాన్ that ఉండదండి, హండ్రెడ్ రూపీస్ లోపే. Thank you sir. Right.
Yes, excellent, excellent.